ఓకేనా? గుడ్ మార్నింగ్ అండి. రిలీజ్ రోజు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టడం ఇవన్నీ ఫార్మాలిటీ పెట్టిన, హిట్ అయినా ఎలా ఉన్నా యావరేజ్గా ఉన్నా టాక్ ఎలా ఉన్నా ప్రెస్ మీట్ పెడతారా అని మీ అందరికీ ఒక ఒపీనియన్ ఉంది కదా, హిట్ అయిన రోజున పెడితే, రిలీజ్ అయిన రోజున పెడితే. అందుకని 4 రోజులు వీకెండ్ అయిన తర్వాత కలెక్షన్స్ అయిన తర్వాత పెట్టి ఆ కలెక్షన్స్ అని చెబితే కొంచెం ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లస్ చాలామంది మీడియా వాళ్ళు కూడా ఇంకా నమ్మట్లేదు కదా సినిమా ఆడిందని, వాళ్ళ జడ్జ్మెంట్ రైట్ అనుకుంటున్నారు కదా చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా. వాళ్ళందరి కోసం ఒకసారి ప్రాపర్గా చెప్దామని 4 రోజుల్లోనే ఆల్మోస్ట్ అన్ని మేజర్ ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయినాయండి. ఆంధ్రాలో 1-2 ఏరియాలు 90% దగ్గర ఉన్నాయి, మిగతా అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ ఉన్నాయి ఓవర్సీస్తో సహా కలిపి. ప్లస్ నేను మీ కొంతమంది ఆడియన్స్ ఇబ్బంది పడ్డారు, నేను ఈసారి చిన్న సినిమా అయినా రేట్లు తీసుకొచ్చానని. 4 సినిమాలు ఉండడం, పండగ వీకెండ్, థియేటర్లు సరిగ్గా దొరికితే లేదు అని డిస్ట్రిబ్యూటర్ల వెల్ఫేర్ కోసం ఆ రేట్లు తేవాల్సి వచ్చింది, కొంచెం అతి జాగ్రత్త పడి. సో అందరు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వీకెండ్ బాగా ఆడటం వలన, అంతా బాగుండటం వలన ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఇంకా నార్మల్ రేట్స్లోనే ఉంటుంది సినిమా. ఇవాళ నుంచి 10th class exams ఇవాళ అయిపోతున్నాయి, వాళ్ళందరూ కంఫర్టబుల్గా ఫ్యామిలీస్తో పాటు సినిమా వచ్చి చూడటానికి ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఆ విషయం చెప్పి ఇట్లా హ్యాపీగా 4-5 రోజుల్లోనే నేను ఇచ్చిన రేట్లకి కంఫర్టబుల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బయటపడ్డారు అని చెప్దామని ప్రెస్ మీట్ పెట్టానండి. మీకు ఇంకేమైనా ఉంటే మీరు చెప్పచ్చు.
మీడియా ఎందుకు హ్యాపీ లేదు సార్? మేము హ్యాపీగానే ఉన్నాం. సినిమా హిట్ అయిందని మేము నమ్ముతూనే ఉన్నాం.
చాలామంది లేరులే, 2-3 ట్వీట్లు కూడా వేశారు చాలామంది, కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని. సీక్వెల్ కరెక్టే, ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప 2 బాహుబలి 2 KGF 2 కాదు కదా, ఎలా ఉన్నా చూసేయడానికి. ఆ 3 సినిమాలు కూడా బాగున్నాయి, మళ్ళీ దాని కాంట్రవర్సీ చేయకండి. ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు. ఆ బాహుబలి 2 కూడా చెప్పాను కదా, అదే అవన్నీ తెలీదు భారతీయుడు, అదే కొంతమందికి తెలియదు అవన్నీ, కానీ తెలిసే వాళ్ళకి చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దోళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను మీకు.
భారతీయుడు 2 అట్లా.
పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడటానికి వాళ్ళు ఏమన్నా పెద్ద హీరోలా? పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేయడానికి పెద్ద హీరోలా? నిన్న మన ఇండియన్ 2 ఉన్నాడు కదా, మన మీడియాలో ఇండియన్ 2 మీ అందరికీ తెలుసు కదా, ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ 2 అని. ఆయన 2 సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ వస్తుంది, అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు. ఆయనకి మర్చిపోయినట్టున్నారు, ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో. కోర్టు బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడలే. అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమాల గురించి కూడా చూసింది మ్యాడ్, అది కూడా ఆయన తెలుసుకోవాలి. ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది, కోరియోగ్రఫీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుంటే బాగుండు అన్నారు. ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి, ఆ దబిడి దిబిడి అదిదా సార్లా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో, అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు. ఇత కూడా చాలామంది రాశారు, కంటెంట్ లేదు, సీక్వెల్ అడ్వాంటేజ్ ఉంది అంతే, సెకండ్ హాఫ్ పండలేదు, సునీల్ గారు పండలేదు, ఇది అది అని. నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసే ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని. ఏదన్నా పెద్ద హీరో లేడు, హై మూమెంట్స్ ఉండవు, హీరోయిక్ మూమెంట్స్ ఉండవు, అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో. మరి ఎందుకంటారు జనం? జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి? పోనీ మీకే ఎక్కువ తెలుసా? రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అది వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా. ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది, మన జాబ్ మనది. కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు, సినిమా కలెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా. అది కరెక్ట్ కాదు కదా. ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి. మేము ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి. మీ రివ్యూలు మేమే కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయాల. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ జడ్జ్మెంట్లు చేసి సినిమాల గురించి సినిమాని డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి.
వంశీ, ఇక్కడ ఒక విషయము.
సార్, అది కాదు సార్,
సార్ ఏమండి అది
వంశీ, ఆగాగు, ఆగాగు.
రివ్యూ చేసే వాళ్ళని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు సార్?
అదే అడుగుతున్నాను.
అదే అదేనండి, మీరు ఎంకరేజ్ చేస్తున్నది.
అదే మా తప్పు చెప్తున్నాం కదా, అదే మేము చేస్తున్న తప్పు అదే ఇప్పుడు దాకా.
మీరు మెయిన్
అంటే మీకుండే
ఇప్పుడు
మీడియాని కాదని సోషల్ మీడియా వెబ్సైట్లు, యూట్యూబ్ని ఎంకరేజ్ చేయడం బిగిన్ చేసినప్పటి నుంచే ఈ పరిస్థితి జరుగుతుంది అనేది మీరు నోటీస్ చేశారా ఇప్పటికైనా?
ఒపీనియన్ మిగతా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లకు ఉన్నా కూడా బాగుంటుందండి. జరుగుతుంది.
చేసాం.
దాని గురించి ఏమన్నా యాక్షన్
యాక్చువల్లీ మీరే డబ్బులు
కాదు సార్,
తీసుకున్నారా?
ఇచ్చి మీరే తిట్టించుకునే పరిస్థితిలో ఉన్నారంటారు.
మీరే తిడుతున్నారు, మళ్ళీ మీరే ఇంటర్వ్యూలు ఇస్తారు వాళ్ళకి. ఇప్పుడు ఇంటర్వ్యూలు ఎవరు ఇస్తున్నారు ఎవరికి? మీరే తిడుతున్నారు.
ఏమండి అంటే మీకుండి ఇప్పుడు అవగాహన చెప్పారు కదా, మేము ఉండబట్టే మీ యూట్యూబ్ ఛానల్ అది రన్ అవుతుంది.
అవును, ఇప్పుడు మేము ఇప్పుడు ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఛానల్స్ రన్ చేయండి
కాదండి, అది అవగాహన అందరికీ ఉండాలి కదండి. మీరు చెప్పింది కరెక్టేనండి మీరు చెప్పింది. కానీ నేను అనేది ఏంటంటే మిగతా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎందుకు అంత అవగాహన, మీలాగా అవగాహన లేదు అని అంటున్నాను నేను.
కరెక్టే సార్, మీరు కంటెంట్ ఇవ్వకండి.
తప్పక.
అలాగే సార్, ఇప్పుడు ఏదైతే
పిఆర్ఓల ప్రెషర్లో ఉండి, లేకపోతే ఆర్టిస్టుల ప్రెషర్లో ఉండి, లేకపోతే డైరెక్టర్ల ప్రెషర్లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ. లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర కావాలి చేయి చాపాలని అవసరం ఎవరికి లేదు కదా. డబ్బులు పెట్టి సినిమా తీసేది ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు కదా, తప్పక.
మరి మీరు రూల్ చేయాలా, వాళ్ళు మిమ్మల్ని రూల్ చేయాలా?
ఆబ్వియస్లీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి. నేను చెప్తుంది కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా. మీ రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను సినిమా రిలీజ్కి ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను. నేను లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు, ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూవర్కి నచ్చుతుందని నేనేం అనుకోలే. సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా, అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి వేయటం ఎంతవరకు కరెక్ట్? పోనీ
సార్ అంటే కంటెంట్ లేకుండా
ఏదో పనికి మాల వెబ్సైట్ కోసం ఎందుకు సార్ ఇంత డిస్కషన్?
పనికి వెబ్సైట్ గురించి కాదు
టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. అది వేరే మీరు చెప్పాల్సింది చెప్పండి.
ఆహా, నేను ఆ వెబ్సైట్ గురించి
ఇక వెబ్సైట్ గురించి మాకెందుకు?
డిస్కస్ చేయడానికి గురించి అనంటాను.
మేమేం వేసేది కాదు అది.
ఆహా, ఇప్పుడు అంత కుళ్ళుపోతుతనం ఉడికిపోతున్నాం ఎందుకు? ఇప్పుడు నువ్వు నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి? నీ రివ్యూస్ జనం ఏం సినిమా చూడరు కదా. నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం
సార్ మీరే మీదకెత్తుతున్నారు మీరే మళ్ళీ తిడతా ఉన్నారు.
అది చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందో కదా, బన్నీ గారి సినిమాలో దరిద్రులు తెలిసినా పక్కన పెట్టుకోవాలి, హారర్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా, అలానే తప్పదు అందరికి, తప్పట్లేదు, ఏం చేస్తాము. కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి.
కాదు సార్,
మీకు అంతగా మా మీద పగుండా దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం, రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి, చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
సార్, ఎవరో చేస్తే అందరిని అనడం ఏంటి సార్ మీరు?
వంశీ గారు, అదే విమర్శ ఛాలెంజ్ మీరే వాళ్ళ బ్యాన్ చేయొచ్చు కదా.
అది నా ఒక్క డెసిషన్ కాదు కదా, ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎఫెక్ట్ అవ్వదని, బట్ ఎందుకు మరి ఇప్పుడు కలెక్షన్స్ గట్టా బాగానే వస్తాయి కదా, ఎందుకు?
నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే.
ఇది బాగుంది.
మన మీద బతుకుతున్నారా, మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏంటి ఆ సాడిజము?
సార్, కొందరు చేసిన దానికి అందరినీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు సార్.
అందరినీ
అందరినీ అనట్లా.
కాదు సార్,
ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరంగా పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది, అది కూడా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పట్లా అంతే.
సార్, మీరు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆయన ముందే చెప్పారా సార్ ఇది ఆయన గురించి?
చెప్పా చెప్పా
అదే ఆయన ట్వీట్ కూడా చేశారు.
వంశీ గారు, ఇక్కడ ఇంకో టాక్ ఉంది, కావాలనే కొంతమంది పిఆర్ సినిమాలకి సపోర్ట్ ఇచ్చి కొంతమంది పిఆర్ సపోర్ట్కి సపోర్ట్ ఇవ్వట్లేదు అని కూడా వినిపిస్తుంది.
ఆబ్వియస్.
అదెంతవరకు కరెక్ట్ అంటారు?
అది మీకు తెలియాలి, మీరే చేస్తున్నారు లేదా, కొంతమంది పిఆర్లకే సపోర్ట్ చేస్తున్నారా, కొంతమందికి చేయట్లేదా?
మీకు మీడియా సపోర్ట్ ఉందా లేదా సార్? మ్యాడ్ మ్యాక్స్ ఓవరాల్ గా కొన్ని కొన్ని కొన్ని
సోషల్ మీడియా
Media means
media మీకు ఎంతవరకు ఎఫెక్ట్ అయింది
media means satellite కాదు.
main stream media sir.
మేము బాగానే రాసామండి రివ్యూలన్నీ
Satellite
శాటిలైట్ కానీ?
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది, సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు.
బాగా రాసాం.
కానీ ఇప్పుడు నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను, ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా, దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎతుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి, మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా టాక్ వచ్చింది.
ప్రూవ్ ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి.
దాని మీద
యుఎస్ఏ కరెక్టే కదా, 1 మిలియన్.
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా, రండి చూపిస్తే ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి.
sir. ఆ నంబర్లో
ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూర్స్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత 4 రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా.
సార్ వంశీ గారు
అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా 2, 2.5 కన్నా ఎక్కువ అని వెబ్సైట్లు చాలా
సంక్రాంతికి వస్తున్నా ఆడింది.
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది.
ఉన్నాయి.
దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్ రివ్యూలు, ఇంకేంట్లో బాగా ఇవ్వలేదు?
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల
జనరల్గా మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇట్లాంటి వెబ్సైట్లను అది నమ్ముకునే అవసరం లేదండి.
నమ్ముతాను అనట్లేదు. నేను మీకు చెప్తున్నా, నేను ఇప్పుడు రివ్యూ ఏదో ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేసి నాకు జీవి గారు చెప్పినట్టు 1 మిలియన్ చేయదు, నేను అదే అనట్లా.
కానీ మీరు ఇదే fire next cinema before release ఉండాలి, అయిపోయిన తర్వాత.
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి. అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి
అంటే వెబ్సైట్లో కాకుండా శాటిలైట్లకి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మీ సినిమాని చంపేసే
అది కాదు
మెయిన్ మీడియాని నమ్ముకుంటే
వాళ్ళకి
అది కాదు Naga Vamshi గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడుద్ది, బాగాలేకపోతే ఆడదు.
మంచిది.
అంతే, ఆబ్వియస్.
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్ మూవీ.
సార్ నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 15 మంది వందలు, ఒక 100 మందో 200 మందో ఒక 1000 మందో 15,000 మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసినా ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
దీని మీద.